దావీదు కుటుంబాన్ని ఆశీర్వదించినట్లుగా చూస్తాము. హల్లెలూయా. ఏమి చేశాడు? భయభక్తులు కలిగాడు, దేవుని మేలు అనుభవించాడు, ఒక ధన్యుడిగా మార్చబడ్డాడు, ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఈ నాలుగు దావీదు పొందుకున్నట్లుగా, యోబు పొందుకున్నట్లుగా పరిశుద్ధ గ్రంథములో చూస్తున్నాం. కుటుంబంలో ఉన్నటువంటి పురుషుడు కూడా వీటన్నిటిని పొందుకోవాలి. ఆ వ్యక్తిని దేవుడు సియోనులో నుండి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. నువ్వు చేసే చేతుల కష్టార్జితం అంతా లయమైపోకూడదు. నువ్వు చేసే కష్టార్జితం అంతా కూడా దీవించబడాలి. కొంతమంది చెప్తూ ఉంటారు, అక్క మేము ఎంత పని చేసినా కూడా మా చేతుల్లో ఏమీ మిలగట్లేదు, మేమెంత కష్టము చేసినా కూడా మా చేతుల్లో ఏమీ మిలగట్లేదు, మేమెంత సంపాదించినా కూడా ఇదిగో చినిగిపోయిన సంచిలో వేసినట్టుగానే ఉంది. కారణం ఏంటంటే యెహోవా యందు భయభక్తులు లేక ఉండడం. నీ చేతుల కష్టార్జితాన్ని దేవుని చేత దీవించమని అడగకుండా ఉండడమే, ఒక ధన్యుడిగా మార్చబడకుండా ఉండడమే, దేవుని చేత మేలు అనుభవించకుండా ఉండడమే కారణం. ఎందుకంటే నువ్వు చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవించలేకపోతున్నావంటే దేవుడు నీకిచ్చే భాగ్యాన్ని నువ్వు అనుభవించలేకపోతున్నావు. ప్రసంగి గ్రంథములో దేవుడు ఒక మాట అంటాడు, చదువుకుందాం. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 18వ వచనాన్ని చదవండి. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాము.
మరియు దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి,
మరియు దేవుడు 18వ వచనం,
మరియు కోరదగినది గాను,
మరియు కోరదగినది గాను చూచుటకు ముచ్చటైనది గాను నాకు కనబడినది ఏదనగా, దేవుడు తనకు
చూచుటకు ముచ్చటమైనది గాను నాకు కనబడినది ఏదనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్ దినములన్నీ
నియమించిన ఆయుష్ దినములన్నీ
ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమముగా బ్రతుకుచునుటయే
ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటయే ఇదే వానికి భాగ్యము.
ఇదే వానికి భాగ్యము. మరియు దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధినిచ్చి.
మరియు దేవుడు, చాలు చాలండి. అక్కడ మనము చూస్తే కోరదగినదిగా ముచ్చటైనదిగా ఒకటి ఉన్నదంట. ఏంటంటే భూమి మీద ఉన్నటువంటి మనిషి తన ఆయుష్కాల దినములన్నీ క్షేమముగా సంతోషముగా అతను గడపాలంటే తను చేసిన కష్టార్జితం అంతటిని అతడు అనుభవించినప్పుడే అతడు క్షేమముగా సంతోషముగా భూమి మీద బ్రతుకుతాడు. హల్లెలూయా. అయితే దేవుడు నిన్ను క్షేమముగా సంతోషముగా బ్రతకాలి అంటే నువ్వు దేవుని ఎదుట భయభక్తులు కలిగి నువ్వు జీవించాలి. నువ్వు క్షేమముగా సంతోషముగా ఆయన ఎదుట బ్రతికి ఈ లోకములో నువ్వు ఆహారము తినుటలో కానీ, నీళ్లు త్రాగుటలో కానీ, ఏదైనా నువ్వు అనుభవించుటలో కానీ నీకు భాగ్యం అనేది దొరకాలి. నిజముగా నీ చేతుల కష్టార్జితము దీవించినప్పుడే నువ్వు ఆ భాగ్యాన్ని పొందుకుంటావని దేవుడు ఇక్కడ సెలవిచ్చినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నామండి. దేవుడు ఒకటికి ధనధాన్య సమృద్ధినిస్తాడు, కానీ దాన్ని అనుభవించడానికి కూడా అవకాశం ఉండాలి. కొందరికి ఎంతో ధనం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, తినడానికి ఆహారం ఉంటుంది, కానీ వాళ్ళు తినాలో తినకూడదో తెలియదు. కొంతమంది కుటుంబాల్లో తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది కుటుంబాల్లో తినని వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే అన్నీ ఉన్నా కూడా తినే భాగ్యం ఉండాలి. ఏముండాలి? అన్నీ ఉన్నా కూడా తినే భాగ్యం ఉండాలి. ఒక కుటుంబానికి, ఒక వ్యక్తికి అన్నీ ఉన్నాయి, కానీ తినే భాగ్యం లేదు. కారణం ఏంటి? Sugar, BP. Sugar ఉన్న వాళ్ళు ఏం తినకూడదు? షుగర్ ఉన్న వాళ్ళు స్వీట్ తినకూడదు. బీపీ ఉన్న వాళ్ళు ఏం తినకూడదు? హార్డ్ తినకూడదు. అంటే ఇవన్నీ జరుగుతుంటాయి కాబట్టి వారికి తినడానికి భాగ్యము లేదు. వాళ్ళ చేతుల కష్టాన్ని చేస్తున్నారు, కానీ అది సంతోషముగా, క్షేమముగా, సుఖముగా తినడానికి భాగ్యము లేకపోతే నువ్వు చేసిన కష్టార్జితం అంతా కూడా అది దీవించబడనట్టుగానే నువ్వు చేసిన కష్టార్జితం దీవించబడి నీవు కానీ నీ కుటుంబము కానీ సంతోషముగా తిన్నప్పుడే అది ఆశీర్వాదము. హల్లెలూయా. ఏమండి? అది ఆశీర్వాదం. అది దేవుని వలన మీకు ఆ స్థితి కలిగినదని నువ్వు ఎరిగి దేవుని సంతోష పెట్టాలని బైబిల్ చెప్తున్నటువంటి మాట. నిజంగా యోబుకి అన్నీ ఉన్నాయి, అన్నీ సమృద్ధిగా ఉన్నాయి, దేవుడు అన్నీ ఇచ్చాడు, కానీ తినడానికి కూడా సమృద్ధినిచ్చాడు. అతనికి ఏ రోగము కానీ ఏ వ్యాధి కానీ అతనికి సంభవించినట్లుగా బైబిల్లో లేనే లేదు. అతనికి షుగర్ ఉన్నట్టు కానీ, అతనికి బీపీ ఉన్నట్టు కానీ, ఈ వ్యాధి ఉన్నట్టు కానీ అసలు లేదు. అతనికి కురుపు వ్యాధి ఉన్నా కూడా ఆ దేవుని పరీక్ష కోసమే అతనికి వచ్చినది, కానీ ఆ వ్యాధి ద్వారా కూడా అతను మేలే అనుభవించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అతనికి సమృద్ధిని దేవుడిచ్చాడు, తన చేతుల కష్టాన్ని దీవించాడు. నిజముగా కుటుంబంలో ఉన్న పురుషుడు యోబులా జీవించాలి, యోబులా భయభక్తులు కలిగి జీవించాలి, యోబులా ధన్యుడిగా జీవించాలి, యోబులాగా చేతి పనులు దీవించబడాలి, యోబులా మేలను అనుభవించాలి. కానీ ఇదిగో కీడునని శాపాలని అనుభవించకూడదని దేవుడు చెప్తున్న మాట. రెండవది ఏంటంటే భర్త ఆ రీతిగా ఉండాలి, భార్య ఎలాగుండాలి? నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండాలి. హల్లెలూయా. ఎలాగుండాలి? నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె. ఫలించు ద్రాక్షవల్లి ఎండిపోయిన ద్రాక్షవల్లి కాదు, వాడిపోయిన ద్రాక్షవల్లి కాదు, ముడుచుకుపోయిన ద్రాక్షవల్లి కాదు, కానీ ఫలించే ద్రాక్షవల్లిలా ఉండాలి. హల్లెలూయా.
ప్రాణేశ్వరమని దేవుడు చెప్పాడు. ప్రాణేశ్వరమా, ఇదిగో నీవు ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ ఎంతో మధురముగా ఉన్నది. ప్రాణేశ్వరమును దేవుడు ద్రాక్షారసముతో తన ప్రేమను పోల్చి చెప్పినట్లుగా బైబిల్లో మనము చూస్తున్నాం. నిజంగా ప్రాణేశ్వరమ్మ జీవితము ఎంతో మధురముగా ఉన్నట్లుగా, అది సంగమునకు సాదృశ్యముగా పరమగీత గ్రంథములో దేవుడు వ్రాయించినట్లుగా కూడా మనము చూస్తున్నాం. అందుకే కుటుంబములో ఉన్నటువంటి భార్యలైనటువంటి వారు ఎలాగుండాలంటే ఫలించే ద్రాక్షవల్లిలా ఉండాలి. ఎలా ఉండాలి? ఫలించే ద్రాక్షవల్లి. నిజంగా ఫలించే ద్రాక్షవల్లి ఎప్పుడు చిగురుస్తూనే ఉంటది, ఎప్పుడు తీగలు వస్తూనే ఉంటాయి, ఎప్పుడు ఫలము కాస్తూనే ఉంటది. ఎండిపోయిన ద్రాక్షవల్లికి ఫలించే ద్రాక్షవల్లికి ఎంత తేడా ఉంటుంది మీరు ఒకసారి ఆలోచించండి. ఫలించే ద్రాక్షవల్లి పండ్లను కాస్తూనే ఉంటది, కాపు కాస్తూనే ఉంటది, పూత వస్తూనే ఉంటది, తీగలు వస్తూనే ఉంటాయి ఫలించే ద్రాక్షవల్లికి. ఫలించని ద్రాక్షవల్లి ఒక గొడ్డుదిగా, ఎండిపోయినదిగా, శాపగ్రస్తమైనదిగా జీవిస్తుంది. అందుకే భార్య ఎలా ఉండాలంటే ఫలించే ద్రాక్షవల్లిలా ఉండాలి. హల్లెలూయా. ఫలించే ద్రాక్షవల్లి ఎప్పుడు ఫలమిచ్చే ద్రాక్షవల్లిలా ఉండాలని బైబిల్ చెప్తున్నటువంటి మాట. ఎప్పుడు ఫలభరితముగా ఉండాలి, ఎప్పుడు ఆరోగ్యవంతముగా ఉండాలి, ఎప్పుడు క్షేమముగా ఉండాలి, ఎప్పుడు సంతోషముగా ఉండాలి, ఎప్పుడు సుఖముగా ఉండాలి. కానీ శాపాన్ని కానీ, కీడును కానీ, లోకములో తిరిగే రోగాలను కానీ అనుభవించకూడదు. ఫలించే ద్రాక్షవల్లిలా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నట్లుగా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. అందుకే భర్త ఎలా ఉండాలి? ధన్యుడిగా ఉండాలి, మేలు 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 పొందుకునేటువంటి వ్యక్తిగా ఉండాలి, చేతుల కష్టార్జితాన్ని అనుభవించే వ్యక్తిగా ఉండాలి, యెహోవా యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉండాలి. భార్య ఎలా ఉండాలి? ద్రాక్షవల్లిలా ఉండాలి. హల్లెలూయా. ఎలా ఉండాలి? ద్రాక్షవల్లి. ద్రాక్షవల్లి అంటే ఎవరు? యేసుక్రీస్తు వారు. దేవుడు చెప్పాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. హల్లెలూయా. నేను నిజమైన ద్రాక్షవల్లిని అని యేసు ప్రభు వారు చెప్పారు. అయితే భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండాలి. ఫలించే ద్రాక్షవల్లి వలె భార్య ఎప్పుడు ఉంటుందంటే యేసు ప్రభు వారితో అంటుకట్టబడినప్పుడే ఫలించే ద్రాక్షవల్లిలా ఆమె ఫలభరితముగా పెరిగించబడుతుంది. హల్లెలూయా. అందుకే భార్యలైనటువంటి వారులారా, మేము ఫలించే ద్రాక్షవల్లిలా ఉండాలి. దేవుని ఎదుట ఫలించే ద్రాక్షవల్లిలా ఉండాలి, భర్తల ఎదుట ఫలించే ద్రాక్షవల్లిలా ఉండాలి, మా పిల్లల ఎదుట ఫలించే ద్రాక్షవల్లిలా ఉండాలి, సమాజంలో ఫలించే ద్రాక్షవల్లిలా ఉండాలి. నిజముగా ద్రాక్షవల్లి ద్రాక్షవల్లితో అంటుకట్టబడితే, ద్రాక్షవల్లితో సహవాసము కలిగి ఉంటే అది ఆ జీవితం వేరుగా ఉంటది. ఆ ద్రాక్షవల్లి అయిన యేసుతో అంటుకట్టబడినప్పుడు నీవు ద్రాక్షవల్లి ఎలా ఫలిస్తుందో నువ్వు కూడా ఆ రీతిగానే ఫలిస్తావు. హల్లెలూయా. అందుకే బైబిల్లో దేవుడు ఇశ్రాయేలు వారిని ఒక ద్రాక్ష తోటగా ఉపమాన రీతిగా చెప్పాడు. యూదా వారిని ఒక వనముగా చెప్పినట్లుగా బైబిల్లో చూస్తున్నాం. ఇశ్రాయేలు వారులారా, నేను శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా మిమ్ములను నాటి తిని, నేను శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా మిమ్ములను నాటి తినని యిర్మీయా గ్రంథములో ఇశ్రాయేలు వారితో దేవుడు చెప్తున్నాడు. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 21 వచనాన్ని చదువుకుందాము. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము.
శ్రేష్టమైన ఒలివ వంటి
శ్రేష్టమైన,
ఒలివవల్లి ద్రాక్షవల్లి వంటి
గట్టిగా చదవాలి, శ్రేష్టమైన
ఒలివ ద్రాక్షవల్లి వంటి
ద్రాక్షావల్లి వంటి
దానిగా నేను నిన్ను నాటి.
దానిగా నేను నిన్ను నాటి తిని. చాలండి. ఏమంట? నేను శ్రేష్టమైన ద్రాక్షావల్లి వంటి దానిగా నేను నిన్ను నాటి తిని. ఏ వల్లి వంటి దానిగా? శ్రేష్టమైన ద్రాక్షావల్లి వంటి దానిగా నేను నిన్ను నాటి తిని అని ఇశ్రాయేలు వారితో ప్రభు చెప్తున్నాడు. అయితే భార్య ఒక ద్రాక్షావల్లిలా ఫలించే ద్రాక్షవల్లిలా ఉండాలి, కానీ ఎండిపోయే ద్రాక్షవల్లిలా ఉండకూడదని బైబిల్ చెప్తున్నటువంటి మాట. అందుకే భార్యలైనటువంటి వారులారా, మీరు యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారై ఒక ద్రాక్షవల్లి ఎలా ఫలిస్తుందో నీవు కుటుంబములో కూడా అలా ఫలభరితముగా ఉండాలి. హల్లెలూయా. 10 మంది ఎదుట నువ్వు అలా ఫలభరితముగా ఎదిగించబడాలని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. మూడవదిగా ఏంటంటే, భార్యాభర్తలకు పుట్టినటువంటి పిల్లలైనటువంటి వారు ఎలా ఉండాలి? ఒలివ మొక్కల వలె ఉండాలి. ఏ మొక్కల వలె? ఒలివ.